వీరికి టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అర్చకులు ఆలయ పెద్ద మర్యాదతో సాదరంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం పీఠాధిపతులు వారి శిష్య బృందంతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం శ్రీ సత్యాత్మ తీర్థస్వామి మీడియాతో మాట్లాడుతూ అనుగ్రహ భాషణం చేశారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈరోజు ఉత్తరాది మఠానికి సంప్రదాయానుసారంగా చాలా బాగా దర్శనం చేయించారు. అందరికీ, శిష్యులకు, భక్తులకు చాలా చక్కగా వ్యవస్థ జరిగింది. వెంకటేశ్వర స్వామి యొక్క పరమానుగ్రహంతో సమగ్ర దేశంలోనే అందరికీ సౌఖ్యము, సౌభాగ్యము, సమృద్ధి అంత కావాలి, అంతటా సస్యశ్యామలంగా ఉండాలి అని ఆ స్వామి పాదారవిందమునందు ప్రార్థన చేస్తాము. మన ఈఓ గారు, ట్రస్టీ గారు అందరూ కూడా చాలా బాగా ఇక్కడ భక్తులకు వ్యవస్థ చేస్తున్నారు. వారికి కూడా భగవంతుడు విశేషంగా అనుగ్రహం చేసి ఇటువంటి సేవ చాలా చక్కగా ఇలాగే విశేషంగా చేయడానికి మంచి శక్తిని ఇచ్చుగాక అని ప్రార్థన చేస్తాం.